ఏపీలో మనం చూసుకున్నట్లయితే ఆగిన రవాణా శాఖ ఆన్లైన్ సేవలు పద్దెనిమిది కోట్ల బకాయిలు చెల్లించకపోవడమే కారణం. క్లౌడ్ యాక్సెస్ను నిలిపివేసిన సర్వీస్ ప్రొవైడర్లు. ఈ ప్రగతి వెబ్సైట్ పనిచేయక వాహనదారులకు ఇక్కట్లు. ఓ వ్యక్తి వేరొకరి వద్ద కారు కొనుగోలు చేశారు. రవాణా శాఖకు చెందిన ఈ ప్రగతి వెబ్సైట్ ద్వారా తన పేరిట రిజిస్ట్రేషన్ మార్చుకుంటున్నట్టు అంటే మార్చుకుందాం అనుకున్నారు. ఇంతలోనే బుధవారం సాయంత్రం వెబ్సైటు ఆగిపోయింది. గురువారం కూడా అదే పరిస్థితి. రవాణా శాఖ అధికారులను సంప్రదిస్తే సాంకేతిక సమస్య వచ్చిందని నాలుగైదు రోజులు పడుతుందని చెప్పారు. కానీ అసలు విషయం అది కాదు. రవాణా శాఖ డేటా అంతా కూడా ఓటీఎస్ఐ అనే సంస్థకు చెందిన క్లౌడ్లో స్టోర్ అవుతుంది. అందుకు ఓటీఎస్ఐకి రవాణా శాఖ ఏటా నిర్దేశిత మొత్తం చెల్లించాలి. ఏడాదిన్నరగా ఆ సొమ్ము చెల్లించకపోవడంతో ఇక్కడ ఆ సంస్థ సాయంత్రం అయితే క్లౌడ్ సర్వీసెస్ ఆపేసింది, యాక్సెస్ ఆపేసింది. దీంతో రవాణా శాఖకు చెందిన ఈ ప్రగతి వెబ్సైట్ కూడా పనిచే నిలిచిపోయింది. ఈ వెబ్సైట్ నిర్వహణ కూడా ఆ సంస్థ చూస్తుంది. రెండింటికి కలిపి ఇక్కడ ఏడాదిన్నరగా దాదాపు పద్దెనిమిది కోట్ల వరకు బకాయిలు అయితే చెల్లించాలి. వాటిపై ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడంతో సదరు సంస్థ తమ సేవలను అర్ధాంతరంగా ఆపేసింది. దీంతో కొత్త వాహనాల రిజిస్ట్రేషన్ కావచ్చు, డ్రైవింగ్ లైసెన్సులు కావచ్చు, ఎల్ఎల్ ఎల్ఆర్ఆర్లు కావచ్చు, అదేవిధంగా మినహా మిగిలిన అన్నీ కూడా మిగిలిన అన్ని సేవలు కూడా బంద్ అయితే అయ్యాయి. వాహన ట్రాన్స్ఫర్, రెన్యువల్, ఫిట్నెస్ సర్టిఫికెట్, ఎన్ఓసీలు జారీ, త్రైమాసిక పన్నులు, ఈ చలాన్లు అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ఆగిపోయినాయి అనమాట. సో ఇది మనకి ఏపీలో జరుగుతున్న ఒక దారుణ సంఘటన అని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం బకాయిలు చెల్లించకపోతే ఇలాగే ఉంటుందన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.